అందరికీ నమస్కారం. సమయస్ఫూర్తి. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు ఒడ్డున ఉన్న పొదల్లో చాలా కుందేళ్లు నివసించేవి. వాటికి సుబుద్ధి అనే ఒక ముసలి కుందేలు నాయకుడిగా ఉండేది. కుందేళ్లకు ఎటువంటి కష్టం వచ్చినా తన తెలివితేటలతో సమయస్ఫూర్తితో ఎదుర్కొని కాపాడేది. ఒకసారి ఈ కుందేళ్లకు ఒక పెద్ద కష్టం వచ్చింది. పక్కనున్న అడవి నుంచి ఒక ఏనుగుల గుంపు కుందేళ్లుండే పొదలను తొక్కుకుంటూ సరస్సు దగ్గరకు వచ్చాయి. చాలా కుందేళ్లు వాటి కాళ్ళ కింద పడి గాయపడ్డాయి. సరస్సులో ఏనుగులు ఎంతో కోలాహలం చేశాయి. తిరిగి వెళ్ళేటప్పుడు కూడా కుందేలు పొదలను తొక్కుకుంటూ వెళ్ళాయి. దీనితో కుందేళ్లన్నీ బెదిరిపోయాయి. ఆ రోజు రాత్రి వెన్నెల్లో కుందేళ్లన్నీ సమావేశమయ్యాయి. ఏనుగుల వల్ల కలిగిన ఇబ్బందుల గురించి చర్చించాయి. ఏనుగుల బారి నుంచి తమను ఎలాగైనా కాపాడమని సుబుద్ధిని వేడుకున్నాయి. సుబుద్ధి కూడా తీవ్ర ఆలోచనలో పడింది. వెన్నెల వెదజల్లుతున్న చంద్రుణ్ణి కనిపించాడు. దానికి తలుక్కమని ఒక ఆలోచన తట్టింది. దాన్ని అమలు చేయాలనుకుంది. కుందేళ్లకు అభయమిచ్చి పంపించేసింది. మరుసటి రోజు సుబుద్ధి ఏనుగులు వచ్చే మార్గంలో గుట్టపై ఉన్న రాయి మీద నిలబడింది. వాటి రాక కోసం ఎదురు చూడసాగింది. ఇంతలో ఏనుగులు అలికిడి వినిపించింది. ఏనుగుల రాజు చతుర్దంతి ముందు నడుస్తూ ఉండగా మిగతా ఏనుగులన్నీ వెనక వస్తున్నాయి. గజరాజుకు సుబుద్ధి నమస్కారం చెప్పింది. చతుర్దంతి చుట్టూ కలయజూసింది. రాతి మీద ఉన్న కుందేలును గుర్తించింది. తొండం పైకెత్తి ఎవరు నీవు అని కోపంతో ఘీంకరించింది. సుబుద్ధి భయపడలేదు. శాంతమూర్తిగా ఉండే చంద్రునికి మీరు ఆగ్రహం కలిగించారు. సరస్సును అపవిత్రం చేశారు. మీరు తక్షణం ఈ అడవి విడిచి వెళ్ళాలి. లేకుంటే చల్లని కిరణాలిచ్చే చంద్రుడు అగ్ని కిరణాలను ప్రసరింపచేస్తానని మిమ్మల్ని దహిస్తాడు అని చెప్పింది. ధైర్యంగా సుబుద్ధి పలికిన పలుకులకు చతుర్దంతి ఆలోచించింది. కుందేలా, నీ మాటలు నేను నమ్మలేకుండా ఉన్నాను అన్నది. అందుకు సుబుద్ధి, గజరాజా, రాత్రికి వెన్నెల రానియండి, మా చంద్రదేవుని ఉగ్రరూపం చూద్దురుగాని అన్నది. ఆ రోజు పున్నమి రాత్రి. ఆకాశంలో చంద్రుడు బంగారు పళ్ళెంలా వెలిగిపోతూ వచ్చాడు. అప్పుడు సుబుద్ధి చతుర్దంతిని సరస్సు దగ్గరికి తీసుకెళ్ళింది. నీటిలో చంద్రుని ప్రతిబింబాన్ని చూపించింది.
నీటి అలల్లో చంద్రబింబం ఎర్రగా కదులుతుంది. చూశావా గజరాజా, చంద్రదేవుడు ఉగ్రరూపంతో ఎలా మండిపోతూ ఉన్నాడో అని చెప్పింది. అది చూశాక చతుర్దంతి నిజంగానే హడిలిపోయింది. తన అనుచరులను వెంటబెట్టుకుని పారిపోయింది. మరలా ఆ సరస్సు వైపు తిరిగి చూడలేదు. ఆనందముతో కుందేళ్లు గంతులు వేశాయి. సుబుద్ధిని కీర్తించాయి. బాగుంది కదండి కదా. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.